హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. పూజా గదిని శుభ్రం చేయడానికి తీసుకోవలసిన నియమాలు ఏమిటో తెలుసా? ఒకటి. శనివారం రోజున దేవుని గది ఎప్పుడు శుభ్రం చేయాలి. ఇలా చెయ్యడం వల్ల అనుకూల శక్తి ఇంట్లోకి ప్రవేశిస్తుంది మరియు ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. రెండు. దేవుని గదిని శుభ్రం చేసిన తర్వాత గంగాజలం చల్లాలి. ఇలా చెయ్యడం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. మూడు. దేవుడికి పూజ చేసేటప్పుడు దీపం ఖచ్చితంగా వెలిగించాలి, లేకపోతే అసంపూర్ణంగా ఉంటుంది. దేవుడి గదితో పాటు దీపాన్ని కూడా తప్పకుండా నీటితో శుభ్రం చేయాలి. నాలుగు. శనివారం రోజున దేవుని గదిని శుభ్రం చేయకపోతే ఏకాదశి లేదా గురువారం రోజున పూజ గదిని శుభ్రం చేసుకోవచ్చు. ఇలా చెయ్యడం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఐదు. పూజ గది శుభ్రం చేసే సమయంలో దేవుడి విగ్రహాలు నేలపై ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. శుభ్రమైన ప్రదేశంలో తెల్లటి గుడ్డ మీద పెట్టాలి. ఆరు. దేవుని గదిలో పూజ చేసిన తర్వాత ఖచ్చితంగా తలుపు మూసివేయాలి. ఏడు. దేవుడికి పూజ చేసేటప్పుడు కర్పూరం వాడాలి. ఇలా చేయడం వల్ల సకల దోషాలు నుంచి విముక్తి పొందుతారు.